ఏమండో సముద్రంలోకి ఏటకెళ్ళిన చ- బోటు వచ్చిందండి. ఏం తెచ్చిందో చూద్దామండి. అదేనండి, ఫ్రెష్గా ఉన్న కోణం ఫిష్లు తెచ్చిందండి. ఓయ్. అదేనండి, చేపల్లో రాజు అంటారు కదా, కింగ్ ఫిష్ అంటారు, అదేనండి. తీరా చూస్తే ఒక చేప తీసుకుందాం అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. రెండు కేజీల ఏడు వందలు వచ్చింది. ఎర్ర సింక్ ఉంటే అది ఫ్రెష్ చేప అనమాట. ఎక్కడైనా గమనించండి, అది ఇప్పుడే వచ్చింది, ఐస్లో కూడా పెట్టలేదు కాబట్టి వెంటనే తీసి నేను కొట్టించానండి. అయితే నా యూట్యూబ్లో సబ్స్క్రైబరు నన్ను ఆయన హైదరాబాద్ అతను రవి గారు నన్ను మరీ మరీ అడిగారండి, అతని గురించి చేప తీసుకున్నమాట. అయితే చేపల రాజు అనే చేపని మరి ఎగురు వండుకుంటూ ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఆయన ముక్క ముక్కలు చేసి పంపించామన్నారు, నేను కటింగ్ చేయించేసి అది. అలాగే వేస్టేజ్ కూడా ఎక్కువ కూడా ఉండదండి ఈ ఫిష్లోని. చూడండి, రెండు కేజీలు ఏడు వందల చేపని మనం అన్నీ చేస్తే రెండు కేజీలు నాలుగు వందలు వచ్చిందన్నమాట. అంటే వేస్టేజ్ కూడా తక్కువ ఉంది. అతను రొయ్యలు కూడా అడిగారు. అలాగే ఇంకో సబ్స్క్రైబరు విజయవాడ నుంచి మూడు కేజీలు టైగర్ రొయ్యలు అడిగారండి. అయితే నాకు రెండు కేజీలున్నర దొరికేమాట. ఆయనకు రెండు కేజీలున్నర అని ఇతనికి రెండు కేజీలు వేసి, అలాగే రొయ్యల్లోని మొత్తం ఐస్ వేసి దాని మీద మళ్ళీ చేపలు పెట్టేసి కవర్లో పెట్టామండి. కవర్లో పెడితే కూలింగ్ అలా డైరెక్ట్ ముక్కలు వేసేస్తే అది బ్లడ్ అంతా లాగేసుకొని టేస్ట్ ఉండదని చెప్పేసి అలా మాట ప్యాకింగ్ చేసాం. మొత్తానికి టోటల్గా ఆ రెండు బాక్సులు ప్యాక్ చేసాం. చిన్న బాక్స్ విజయవాడ అని, పెద్ద బాక్స్ హైదరాబాద్ అండి. అలా అమలాపురం వెళ్ళిన వెంటనే మనకి అంజనా బస్ దొరికింది, వెంటనే ఇచ్చామన్నమాట. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమామా. మరి నీకేం కావాలా?